మన కథ పేరు ఏం పేరు? మన కథ పేరు ఏం పేరు?
తాబేలు
మంచి కూర్చో అమ్మాయి లాస్య.
కుందేలు కథ.
ఏం కథ మీరు చెప్తలేరు?
తాబేలు కుందేలు కథ. తాబేలు కుందేలు కథ.
ఆ, ఓకే, కథ స్టార్ట్ చేసుకుందాం. ఓకే, చెప్పండి కథలో ఏం జరిగిందో. డింపు.
పలాగమ్మ.
నాకు అర్థమ్మా.
Very good.
మనం క్యారెట్ తిన్నానమ్మా.
నాకు అర్థమ్మా.
నాకు ఇష్టం లేదమ్మా.
లేదమ్మా.
నెక్స్ట్.
ఆపిల్ కూడా తినద్దా?
Very good. మీరిద్దరు అటువంటి.
మనం ఇద్దరం పోటీ పెట్టుకుందామా?
పెట్టుకున్నా. నీతో నేనెందుకు గెలుస్తా?
అమ్మో, నీతో నేను గెలవగలనా?
అని అమ్మో, గెలవ నీతో నేను గెలవగలనా?
నీతో నీతో
ఏం కాదు, గెలుస్తా.
ఏం కాదు, గెలుస్తావు.
అక్కడ
మరి
అక్కడ అక్కడ జెండా వరకు పోవాలి.
జెండా వరకు పోవాలి. చు ఎక్కడుంది జెండా? ఆ, ఆ జెండా వరకు ఎవరు ఫస్ట్ వెళ్తే వాళ్ళు విన్నా. ఆ, ఓకే, అక్కడ కూర్చోండి. ఆ, మీరు ఏం చేస్తారు పిల్లలు?
తాబేలు కుండలు కథ.
ఆ కథలు మీరు ఇప్పుడు ఏం చేస్తారు? వాళ్ళు వాళ్ళు ఎవరు గెలుస్తారో చూడండి, ఓకేనా?
సరే.
ఆ, ఓకే. ఈ తాబేలు కుందేలు పరుగు పందెం. ఆ, రండి.
ఆ తాబేలు వచ్చే వరకు మనం పడుకుందాము.
ఉమ్, పడుకు.
అమ్మో, ఆ తాబేలు ఎక్కడుంది? పడుకు.
ఉమ్, ఉమ్.
నీకంటే నేను ఫస్ట్ నీకంటే నేను ఫస్ట్ రావాలి కదా, నువ్వు ఎలా వచ్చావు?
నేను పాలు తాగాను, పండ్లు తిన్నాను, కూరగాయలు తిన్నాను, అందుకే నాకు బలం వచ్చింది. మీ అమ్మ మీ అమ్మ నీకు పాలు ఇచ్చిందే, నువ్వు తాగుతా తాగను అన్నావు, పండ్లు ఇచ్చినా తిను అన్నావు, అందుకే నాకు బలం ఇచ్చింది, బలం వచ్చింది.
నువ్వు తాగా.
అమ్మా,
చూసావా తాబేలు, నువ్వు ఎందుకు గెలిచినావు? మీ మమ్మీ ఇచ్చినవి అన్ని తిన్నావా నువ్వు? ఆ, అందుకే గెలిచావు. కుందేలు నువ్వు తిన్నావా మరి?
తినలే.
తినలేదు.
తినకపోతే చూసావా ఓడిపోయావు. అందుకే మమ్మీ ఇచ్చిన పండ్లు, పాలు, కూరగాయ ఆకుకూరలు అన్ని, పాలు, ఎగ్గు తినాలి కదా. తింటే ఏమవుతుంది పిల్లలు?
బలం ఉంటది.
బలం ఇచ్చింది.
ఓకే, మన కథ పేరు ఏం పేరు?
తాబేలు కుండేలు.
తాబేలు కుందేలు కథ.
ఇందులో ఎవరు విన్ అయినరు?
తాబేలు.
తాబేలు విన్ అయింది. ఎందుకు విన్ అయింది?
అన్ని తిన్నది.
Very good.
కుండేలు అవుతుంది.